Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ తయారీ company MG Motor India MG Astor two thousand twenty ఫోర్ని తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల ప్రారంభ ధరకు లాంచ్ చేసింది. ఈ vehicle Hyundai Creta, Kia Seltos, Maruti Suzuki Grand Vitara, Toyota Urban Cruiser Hyryder, Honda Elevate, Skoda Kushaq, Volkswagen Taigun వంటి వాటితో పోటీగా భారత మార్కెట్లోకి వచ్చింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. MG Astor two thousand twenty four Sprint, Shine, Select, Sharp Pro, Savvy Pro వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. పెట్రోల్ ఓన్లీ ఎస్యూవీ అయినందున ఎంజీ ఆస్టర్ రెండు ఇంజిన్ ఆప్షన్లను కలిగి ఉంది. One point five litre engine one ten B H P power, one forty four N M torque generate చేస్తోంది. One point three litre turbo charged engine one forty B H P power, two twenty N M torque produce చేస్తోంది. One point three litre engine six speed ఏటీకి integrate అయి ఉంటుంది. MG Astor two thousand twenty ఫోర్లో వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, wireless charger, wireless Android Auto, Apple CarPlay, panoramic sunroof, auto dimming I R V M వంటి ఫీచర్లు ఉన్నాయి. అలాగే అధునాతన యూజర్ ఇంటర్ఫేస్తో అప్డేట్ చేసిన I smart two point zero ఎనభైకి పైగా కనెక్ట్ చేసిన ఫీచర్లు ఉన్నాయి. ముఖ్యమైన I smart two point zero ఫీచర్లలో జియో వాయిస్ రికగ్నిషన్ సిస్టమ్, వాతావరణం, క్రికెట్ అప్డేట్లు, క్యాలిక్యులేటర్, గడియారం, క్యాలెండర్, డిక్షనరీ, వార్తలు, నాలెడ్జ్ కోసం అధునాతన వాయిస్ కమాండ్లు ఉన్నాయి. అధునాతన యూఐ, మల్టీ హోమ్ పేజీలతో హోమ్ స్క్రీన్పై widget customization, I smart mobile app ద్వారా తేదీ కస్టమైజేషన్ అనుమతించే హెడ్ యూనిట్లు, యూనిక్ బర్త్డే ఫీచర్ కలిగి ఉంది. అత్యాధునికమైన ఆటోమొబైల్ టెక్నాలజీని సందర్శించే ప్రాజెక్టులతో లతో కస్టమర్ల అంచనాలను అందుకోవడానికి కట్టుబడి ఉన్నామని M G Motor India deputy managing director తెలిపారు. ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ బ్రాండ్గా ఈ ఏడాదిలో శతాబ్ది వేడుకలు జరుపుకుంటున్నామని తెలిపారు. Astor two thousand twenty four lineup ఫీచర్లు, డిజైన్, అద్భుతమైన ఆప్షన్లు అందిస్తోంది. ఎంజీ ఆస్టర్ భారత మార్కెట్లో personal A I assistant, fourteen autonomous level రెండు ఫీచర్లు, మిడ్ రేంజ్ రాడార్లు, మల్టీపర్పస్ కెమెరాతో పొందిన ఫస్ట్ ఎస్యూవీ, అధునాతన డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్ ఫీచర్ల రేంజ్ కలిగి ఉంది. ఎంజీ ఆస్టర్ నలభై తొమ్మిది భద్రతా ఫీచర్లతో వస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.